Telugu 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 T V Telugu T V Telugu T V యాజమాన్యము వారిలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు స్టాఫు, విలేకరులు, మకర సంక్రాంతి పండుగ పురస్కరించుకొని ఏర్పాటు చేసిన కార్యక్రమం భాషా గారు, మరి ఈ కార్యక్రమంలో వచ్చిన పెద్దలు బివి రెడ్డి గారు, ఇంకా మిగతా భాషా గారులు, ఇక్కడ వచ్చిన పండుగకు వచ్చిన అమ్మాయిలు, అలాగే ముగ్గుల పోటీలో పాల్గొన్నవారు, వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పన్నెండు గ్రహాల ప్రయాణంలో మన మనకు తెలిసినది సూర్యుడు, సూర్య భగవానుడు కూడా మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి ఏర్పడుతుందని ఆ ఆ టయాన్ని పురస్కరించుకొని మనము ఈ పండుగను చేసుకుంటున్నాం. మన భారత దేశ సంస్కృతి ప్రతి నెల ఆల్టర్నేటివ్లో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. దీపావళి నరకాసుని వధించడం అంటే రాక్షసులంతా దూరం చేయటం, ప్రజలు రక్షించటం, ప్రజలందరూ ఆనందంతో నిండిపోవటం, ఇలా ఒక్కొక్క పండగకు ఒక్కొక్క ఒక్కొక్క మనకు ఒక విధమైన ఆప్యాయతలు ఫ్యామిలీలో కలుగజేయటం, అందరూ కలిసి మతాలకు కులాలకు అతీతంగా కల దూరంగా ఉంటూ అన్ని పండుగలు చేసుకోవటం ఆనవాయితీగా జరుగుతున్న ఈ భారతదేశ సంస్కృతి. ఈ భారతదేశ సంస్కృతిని మరీ ముందుకు తీసుకుపోతున్న మన ఛానల్ యాజమాన్యం భాషా గారికి వారు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇలా మనం ఒకరికొకరు కులాలకు మతాలకు అతీతంగా వారి పండుగలు మనము, మన పండుగలు వారు కలిసి కట్టుగా ముందుకు తీసుకుపోతే మన దేశం కలకాలము సుఖ సంతోషాలతో ఉంటుంది. మనకు దురదృష్టవశాత్తు అక్కడక్కడ మనకు కలహాలు ఏర్పడుతున్నాయి. ఆ కలహాలను మించి మనం ముందుకు పోవాలి. సో అలాగే మరి ఈ పండుగ రోజు మీరందరికీ తెలిసిన విషయమే, గాలిపటాలు ఎగరేసుకోవటం, మరి రకరకాల వంటకాలు చేసి అందరూ కూర్చొని భోజనాలు చేయటం, బంధువులు పిలుచుకోవటం, స్నేహితులు పిలుచుకోవటం. మరి అలాగే మనం ఈ పండుగ రోజు ముగ్గుల పోటీలు కూడా ఏర్పాటు చేసి అందరూ ఆడపడుచులు అందరూ ఒక దగ్గర కలిసి మనకు మన కర్నూలు ప్రాంతంలో ఈ ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయటం, అందరూ కలిసి ఒక దగ్గర కలిసి ముగ్గుల పోటీలో పాల్గొనటం, అందరూ ఆనందంగా పార్టిసిపేట్ చేయటం, మన సంస్కృతిని ముందుకు తీసుకుపోవటం ఒక ఆనవాయితీగా జరుగుతున్నది. మళ్ళీ వెలుగులో తెస్తున్న భాషా గారు వారి అందరికీ మరొకరి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక్కసారి కరతలాధ్వనులతో వారి ముందుకు అభినందనలు తెలియచేయాలండి. ఎంతో విలువైన సమయాన్ని మన కోసం కేటాయించి మిమ్మల్ని అందరినీ కూడా బ్లెస్ చేయడానికి, గ్రీటింగ్స్ చేయడానికి ఇక్కడికి వచ్చేసారు మన గౌరవనీయులు టీజీ వెంకటేష్ సార్ గారు. Music please. గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేస్తూ thank you. Reddy sir గారు ఎక్స్ ఫిలిమ్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా వర్క్ చేశారు. పిరమిడ్ సొసైటీ అధ్యక్షులుగా ఇప్పుడు వర్క్ చేస్తూ ఉన్నారు. అలాగే కర్నూలు నగర పారిశ్రామికవేత్తగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు పొంది ఉన్నారు బివిరెడ్డి సార్ గారు. అలా మ్యూజిక్ ప్లీజ్.
బాక్సుల్లోకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. సో ఈ విజేతలు ఎవరైతే ఉన్నారో ఆ విజేతలకి ప్రకటించే వాళ్ళు మన జడ్జెస్ కూడా ఉన్నారు. జడ్జెస్ ని కూడా కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి. కాబట్టి మీకు మొదటి, రెండో, మూడో విజేతలుగా వీళ్ళే ప్రకటిస్తారు కాబట్టి okay, thank you, all the best.
Time ఉంది, నిదానంగా వేయండి. ఓన్లీ చుక్కలు.
వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, అన్నార్థుల శరణార్థుల కథనున్నాడు. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు, అన్నార్థుల శరణార్థుల కథనున్నాడు.
జడ్జెస్ అడిగినప్పుడు మీరు ఎన్ని చుక్కలు పెట్టారు, ఈ ముగ్గు ఎన్ని చుక్కలకు చెందినదని మీరు చెప్పగలగాలి. జడ్జెస్ అడుగుతారు, మీరు వేసిన ముగ్గు ఎన్ని చుక్కలున్నాయి అని అడుగుతారు, మీరు చెప్పగలగాలి. చెప్పలేకపోతే అది నోట్ అవ్వదు. అండ్ కుమార్.
ఉన్నారు. ప్లీజ్ మేడం, ఆసనలు కోరుతున్నాం. రంగారెడ్డి గారిని వేదికపై స్వాగతిస్తున్నాం. నుండి పోటీ అనంతరం జడ్జెస్ వెళ్లి నిశితంగా పరిశీలించి ముగ్గులకు సంబంధించిన మారం ద్వితీయ స్థానం, తృతీయ స్థానాన్ని ప్రకటిస్తారు. ఈలోపు మనము సాంస్కృతిక కార్యక్రమం శ్రీ నటరాజ్ నృత్య కళా మందిర్ నాట్యాచార్యులు శ్రీ ప్లే చేయమా.
దయచేసి ఎవరి గల్లో వాళ్ళు పోటీదారులు మాత్రమే ఉండవాలను. చాలా మంది గుంపులు గుంపులుగా ఉన్నారండి. వేసే వాళ్ళకి ఇబ్బంది, చూసే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది. చుట్టూ అందరు ఉన్నారు. మన స్టాఫ్ అంతా అందరినీ ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టవలసిందిగా కోరుతున్నాం. ముగ్గులు వేసే గారు డాక్టర్ షేక్ మెహబూబ్ బాషా గారు ఈ రోజు కులమతాలకు అతీతంగా హైందవ సంస్కృతిని సంప్రదాయాన్ని గౌరవిస్తూ కేవలం ఒకరికి ఒకరు మాత్రమే ఇద్దరు కూడా ఇక్కడ మా స్టాఫ్ అంతా ఉన్నారు. వాళ్ళని అడిగి మీరు మా వెబ్సైట్ ఆ గ్రూప్ కి మా లింక్ అంటే ఇప్పుడు మీరు వేసిన ముగ్గుల పోటీ కార్యక్రమానికి సంబంధించిన వేడుక గతంలో మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని కూడా మహిళల సమక్షంలో ఈ రోజు ముగ్గుల పోటీ సమయం మాత్రమే ఉంది. కేవలం నాలుగు నిమిషాల సమయం, కేవలం నాలుగు నిమిషాలు వ్యవధి మాత్రమే ఉంది. ఈ వ్యవధిలో మీ ముగ్గురు సంపూర్ణం చేయవలసిందిగా కోరుతున్నాం. మీకు నీళ్ళు వాటర్ ప్యాకెట్ సిద్ధంగా ఉన్నాయండి అందుబాటులో.
రావాలి ఇక్కడ.
వీక్షకులు కాస్త దూరంగా ఉండండి, ప్రెస్ కు కాస్త సహకరించండి. మీ ముగ్గులను ఫోటో తీసుకుంటారు, వారికి అడ్డంగా ఉండొద్దు ఎవరు కూడా. మధ్యలో చూసేవాళ్ళు కొద్దిగా పక్కకు రండి. ప్రెస్ వారికి కాస్త సహకరించండి, మధ్యలో ఎవరు కూడా నిలబడొద్దు. ముగ్గు పూర్తి చేసుకున్న వారు అక్కడ స్టేజ్ దగ్గరికి వెళ్ళి కూర్చోవచ్చు.
తెలుగు అక్షర, ఆంధ్ర అక్షర.
హలో, ఎక్స్క్యూజ్ మీ రాధా గారు, ఒక్క నిమిషం అండి.
ఇక్కడ వైవిధ్యం ఏమంటే ఆడపడుచులు వేస్తున్నారు, దాంట్లో మేమేమి తక్కువ కాదని ఒక యువకుడు.
ఓకే,
స్టాప్ ప్లీజ్.
ఇక్కడ అందరూ ప్లీజ్,
ఉన్న ముగ్గులను వెంటనే స్టాప్ చేయండి. జడ్జెస్ ఇక్కడికి వచ్చి మీ దగ్గరికి వచ్చి
ఇక్కడ అందరూ కొంచెం బార్డర్ బయటకు వెళ్ళాలి. చక్కటి శాస్త్రీయ నృత్యాన్ని ఇక్కడ అభినయిస్తున్నారు. అందరి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ స్టేజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆసీనులు కావాలని విజ్ఞప్తి చేస్తున్నామండి.
కుర్చీలు వేసి ఆసీనులు కావాలి. జడ్జెస్ వచ్చి ఇప్పుడు మార్కులు వేసి మీ ప్రతిభకు ఆధారంగా వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ ఎవరు, కన్సలేషన్ ఎవరు, పార్టిసిపేట్.